అవి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి వాటిని వెంటనే పూర్తి చేయాలి. ఎందుకంటే అవన్నీ కూడా భక్తులు కోరుకునేటువంటివి. ఒకసారి ఆ ఏటీఎం అని ఏదైనా చెప్పడం, ఏదైనా ఇవ్వడం చేస్తే మంచిది. అలాగే మనం అందరం ఇప్పుడు ఈ పాదయాత్ర జరగడానికి లేకపోతే మనం ఇక్కడ గుమిగొడ్డానికి కారణం మీ అందరికీ తెలుసు. తిరుమల చరిత్రలోనే ఎప్పుడూ జరగనటువంటి చరిత్ర క్షమించరాని ఒక అపచారం జరిగింది. జరగలేదని కొందరు అంటున్నారు. జరగకపోతే మంచిదే, జరిగి ఉంటే అది చాలా దుఃఖకరం, బాధాకరం. కాబట్టి మనం ఇకపైన ఎటువంటి అపచారం, అపరాధం తిరుమలలో జరగకుండా ఉండడానికి ఇప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకుని ఏదైతే ఇప్పుడు ఈ ఇష్యూ నడుస్తుందో దీనికి ముగింపు పలికి తిరుమల పట్ల అందరికీ ఆ ఆనంద నిలయానికి వెళితే వచ్చే ఆ ఆనందపు భావన మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇకపైన ఎవ్వరూ తిరుమల విషయంలో ఏ రాజకీయ నాయకుడు వేలు పెట్టకూడదు.
బ్రదర్ సెల్లులు తీయండి.
తిరుమలలో పనిచేసే వాళ్ళు కానీ, తిరుమలకి వేయబోయే బోర్డు మెంబర్స్ కానీ, లేకపోతే బోర్డు చైర్మన్ కానీ, ఈఓ కానీ, లేకపోతే ఉద్యోగులు కానీ, ఎవరైనా వాళ్ళు పక్కా హిందువులై ఉండాలి.
ఏం రైట్ బ్రదర్ కొద్దిగా వెనక్కి రండి.
వాళ్ళందరికీ ఒక పరీక్ష పెట్టి వాళ్ళు పరీక్షలో పాస్ అయి ఉండాలి. ఎందుకంటే కొంచెం కటువైన మాట అండి, తిరుమల కానీ, తిరుమల తిరుపతి లేదా ఇంకా మిగిలిన దేవాదాయ శాఖ దేవాలయాలు కానీ, ఇంకా ఏ పెద్ద దేవాలయం కానీ ఇదేది ఎవడబ్బ సొత్తు కాదండి. హిందువుల యొక్క మాన కేంద్రాలు ఇవి. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులకు ఉంది. కాబట్టి ఏ రాజకీయ నాయకుడు వస్తే వాడికి సంబంధించినటువంటి నిరుద్యోగులతో నింపడం అనేది అపచారం అండి. ఖచ్చితంగా భక్తుడైన వాడే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేయాలి. అలాగే ఓ మ్యాండేటరీ కూడా దీనికి తీసుకురావాలి. వాడు ఖచ్చితంగా తిలకధారణ చేయాలి. వాడు నోట్లో నోరిప్తే నమో వెంకటేశ్వర అనాలి. వాడి ఇంట్లో రోజు గోవిందనామాలు చదవాలి. చరిత్ర, స్వామివారి చరిత్ర తెలుసున్నారు. సహజంగా ఒక మ్యాండేటరీ ఉంటే దానికి తగ్గట్టు వ్యవస్థ ఉంటుంది. అలాగే 7 డిమాండ్లు. అలాగే.